Vaman Rao అలాగే మరొక న్యాయవాది వాళ్ళ భార్య దారుణమైన హత్యను ఖండిస్తూ, నిజంగా ఎక్కడ కూడా లేకుండా ఇంత అరాచకం. ఒక మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఉదయం పూటనే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బర్త్డే కేక్ కట్ చేసి ఆ ప్రాంత నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత జడ్పీ చైర్మన్ ఆయన కేక్ తినిపిస్తున్న ఆయన చంపిన హంతకునికి కేక్ తినిపి మరీ హత్య చేయడం, నడి రోడ్డు మీద పట్ట పగలు హత్య చేయడాన్ని నిజంగా ముఖ్యమంత్రి గారు దీన్ని వెంటనే సీరియస్ గా తీసుకుంటూ ఎంత పెద్దవారు ఉన్నా సరే వెంటనే వారిని అరెస్ట్ చేయాలని, ఈ కేసును సిబిఐ కింద దీని వెనుక ఎవరున్నారనే పాత్ర కూడా టీఆర్ఎస్ పెద్ద నాయకులు ఎవరు ఉన్నారా అది కూడా బయటికి రావాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తూ, రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళ ప్రభుత్వాన్ని ఎదిరించే హైకోర్టు న్యాయవాదులు చంపే కాడికి వచ్చిందంటే నిజంగా తెలంగాణ బంగారు తెలంగాణ కానీ మొత్తం భ్రష్టు పట్టిపోయింది తెలంగాణని. తప్పకుండా.